నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, స్కూల్లో ఒక మా ప్రసాద్ సార్ అనే తెలుగు మాస్టర్ మీద వ్యక్తిగతంగా కక్ష కట్టింపు చర్యలు చేశారు ఒక హెచ్ఎం గారు. తర్వాత ఏమిటంటే, అడిగిన విషయం తెలియకుండా అతను లేనిపోని విషయాల్లో క్రియేట్ చేసి, అతనే ఇండివిజువల్‌గా మొత్తం స్వతంత్రంగా చేసేసి అతన్ని సస్పెండ్ కూడా చేశారు, ఊరు పెద్దలకు కూడా తెలియకుండానే. నెక్స్ట్ అడుగుదామంటే ఇప్పుడు ఆ సార్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఇలా జరిగిందంటే, అతను ఒక కులానికి తక్కువయ్యి అతని మీద సాధింపు కూడా చేశారు. అదే విషయానికి అడిగితే ఏమంటే ఇలాగా నానా బూతులు కూడా తిట్టారు. ఏదో రికార్డింగ్ ఇవ్వండి ఒకసారి.
మీ అందరికీ.
వినండి సార్.
పనికి మళ్ళీ వాళ్ళని చెప్పి మీకు సొంతం అయిపోండి. అంతే కానివ్వండి.
ఇదే మా మాజీ చైర్మన్ గారు మాట్లాడుతుంటే ఇలా అసభ్యకరంగా మాట్లాడారండి. మరొకసారి వినిపిస్తాను మీకు, ప్లీజ్ వినండి.
ఉన్న వాస్తవం అదే. నేను కూడా రేపు నుంచి ఈ స్కూల్ అయిపోతే నాకు అనవసరం. దండం మీ అందరికీ. ఒక జతకు మీకు, మీ తల్లిదండ్రులకి, మీ పెద్దలకి అందరికీ నమస్కారం. నాకు సంబంధం లేదయ్యా. నాకు సంబంధం లేదయ్యా. మీకు
అంటారు. అలా హెచ్ఎం మేస్టర్ ప్లాన్ చేసుకొని ప్రీ ప్లానెడ్‌గా నిన్న హోలీ హాలిడే, ఈవేళ సాటర్డే ఎందుకు లీవ్ పెట్టారు? ఆయనకి ఎందుకు లీవ్ పెట్టారు? దీనికి డిఈఓ గారు, ఎంఈఓ గారు దీనికి స్పందించాలి.
ఇమ్మీడియట్లీ.
డిఈఓ గారు తప్పు ఉంది.
మా ఊరు
డిఈఓ గారు ఈ టైం వరకు ఎందుకు రాలేదు? ఆయన సరే, ఇప్పుడు ఆయన ఏదో పని ఉంటే ఎంఈఓ గారు పంపించాలి కదా. ఎంఈఓ గారు ఎందుకు రాలేదు ఈ టైం వరకు? ఇంత టైం వరకు గ్రామంలో అందరూ మీరు చూశారు, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. పోనీ ఐదుగురు 10 మంది ఉంటే పోనీ స్పందించడం ఓకే. ఆ వేళ వచ్చి ఎవరిని కనుక్కోకుండా, పేరెంట్స్ లేకుండా ఇద్దరు ముగ్గురు స్కూల్ చైర్మన్, అవుటర్స్, ఆమెకే సంబంధం. ఆమెను పెట్టి మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఆయన పెట్టి మీరు అనమాట వచ్చి ఇమీడియట్ సస్పెండ్ చేశారు.
ఆవిడ కూడా రావాలి.
ఇప్పుడు ఆ సస్పెండ్ లెటర్‌ని రివోక్ చేసుకొని ప్రసాదరావు మేషార్ని విధుల్లోని యథావిధిగా చేయాలని మా
మనస్ఫూర్తి కోరుతాం. మీ మీడియా వాళ్ళు కూడా మాకు కొద్దిగా
ఇట్లు మీడియా.
ఏం నాటకం అది?
అంటే ఇప్పుడే ఇలాగ అన్నారంటే మా
పిల్లలు కూడా ఏం చేయాలి?
మా పిల్లలు
పిల్లలు బాగుపడతారు. ఎంత పిల్లలు వాళ్ళకి ఏం చేస్తారు?
ఆవిడ ఎందుకు కొట్టింది?